Hi friends, welcome to our channel Dharani's Utukuru kitchen. ఈరోజు నేను మీకు మసాలా రైసెస్ చూపిస్తున్నానండి. 3 types of masala rices lunch box recipes part 2. Already part 1 నేను ప్రీవియస్ వీడియోస్లో చేశాను. లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా అయిపోతాయండి, క్విక్ రెసిపీస్. ఇప్పుడు స్కూల్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి కదా, ఈ రెసిపీస్ మీరు కూడా ట్రై చేసి బాక్సెస్లో పెట్టచ్చు, చాలా టేస్టీగా ఉంటాయండి ఈ 3 రైసెస్. ఫస్ట్ వన్ పాలక్ రైస్ అండి. ఇప్పుడు వీటి ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఆనియన్స్ 2 తీసుకున్నానండి, సన్నగా కట్ చేసుకోవాలి. పాలకూర ఒక కట్ట ఫ్రెష్గా కడిగి కట్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మసాలా పౌడర్, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు అండి, బిర్యానీ దినుసులు, 2 పచ్చిమిర్చి ఇలా చీలికలుగా కట్ చేసుకోవాలి. గ్రీన్ పీస్ ఒక కప్పు తీసుకున్నాను, అవి కూడా వాష్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ నానబెడితే చాలా మంచిదండి, దాంట్లో ఏదైనా కలర్ ఉన్నా పోతుంది కూడా. నేను ఇక్కడ ఫ్రెష్ బఠానీనే తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి paste 1 table spoon, 1 table spoon salt, kaju half cup, నెయ్యి. ఇప్పుడు వీటి ప్రాసెస్ చూద్దాము. బాండి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లో నెయ్యి యాడ్ చేసుకుందాము. ఒక 1 కప్ నెయ్యి, ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా తీసుకుందామండి. రెండు మిక్స్ చేసుకోవాలండి. ఒక 1 table spoon ghee, 2 table spoon oil వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కాజు వేసుకుందాము. ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. మీడియంలో పెట్టుకొని చేసుకోవాలండి. వేగుతున్నాయి కాజు, గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు బిర్యానీ దినుసులన్నీ వేసుకుందాము. ఇవి కూడా కొంచెం వేగాలి. ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం దీంట్లోనే. ఇవి కొంచెం వేగాలండి. పచ్చిమిర్చి కూడా వేగితే మనం తినేటప్పుడు పిల్లలు తినకపోయినా కొరుక్కొని తినచ్చు పచ్చిమిర్చిని, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. కొంచెం వేగితే బాగుంటుంది, లేకపోతే పచ్చిగా ఉండి కారంగా అనిపిస్తాయి. ఇప్పుడు దీంట్లో ఆనియన్స్ యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. ఒక టూ ఆనియన్స్ తీసుకోవాలండి, సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగాలి. మీడియంలో పెట్టేసుకొని వేయించుకుంటే సరిపోతుందండి, మరి హైలో పెడితే మాడిపోతాయి. ఆల్రెడీ నేను బాస్మతి రైస్ ఉడకబెట్టుకొని ఉంచేసుకున్నానండి. చూసారు కదా, ఇలా పొడపొల్లాడుతూ ఉండాలి. మనం బాస్మతి రైస్ బాయిల్ చేసేటప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి దాంట్లో. అప్పుడు రైస్ అనేది పొడపొల్లాడుతూ వస్తుంది. ఈ గ్లాస్తో తీసుకున్నానండి రైస్. ఈ గ్లాస్తోనే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది రైస్ అనేది, లేకపోతే ముద్ద ముద్దగా అయిపోతుంది. ఆనియన్స్ వేగాయండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము.
అల్లం వెల్లుల్లి వేసుకొని కొంచెం వేయించుకోవాలండి. అది పచ్చి స్మెల్ అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిందండి. మనం ముందుగా కట్ చేసుకున్న పాలకూరని దీంట్లో వేసుకోవాలి. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి మంచిగా. ఈ పాలకూర వేగుతుండగానే గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకోవాలి. గ్రీన్ పీస్ అండ్ సాల్ట్ కూడా, మసాలా పౌడర్, వీటన్నిటిని కొంచెం సేపు వేయించుకోవాలి. ఇదంతా వేగాక రైస్ అనేది యాడ్ చేసుకోవాలండి. పిల్లలు పాలకూర అండ్ ఆకుకూరలు అంత ఇష్టంగా తినరు కదా, ఇలా మసాలా రైసెస్ లాగా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా తొందరగా అయిపోతుంది. మార్నింగ్ హడావుడిగా ఉంటుంది కదా, ఇలా చేసిస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడు రొటీన్గా పప్పు కూరలే కాకుండా ఇలా చేసి పెడితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం వేగిందండి మంచిగా, చూసారు కదా. ఇక్కడ ఆయిల్ అండ్ గీ అనేది కూడా బయటకు రిలీజ్ అవుతుంది, అంటే మంచిగా వేగింది అని అర్థము. ఇప్పుడు దీంట్లో రైస్ అనేది యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. రైస్ అనేది యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నానండి. కొంచెం సేపు వేగాలి. రైస్కి మసాలా అంతా పడితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 5 మినిట్స్ అయితే మన పాలక్ రైస్ రెడీ అయిపోతుంది. మంచిగా వేగిందండి రైస్ అనేది కూడా. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. పాలక్ రైస్ రెడీ అయిపోయిందండి. ఇలా ఆనియన్స్తో సర్వ్ చేసుకున్నాను. దీన్ని ఇలా డైరెక్ట్గా కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది. లేదా రైతా అనేది యాడ్ చేసుకోవచ్చు, కర్డ్తో కూడా తినచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీగా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సెకండ్ రైస్ వచ్చి మేతి రైస్ అండి. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఒక కట్ట మెంతికూర తీసుకున్నానండి. సన్నగా కట్ చేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, 1 tablespoon salt, 1 tablespoon garam masala, 1 tablespoon ధనియాల పొడి, 1 కప్ గ్రీన్ పీస్ అండి. గ్రీన్ పీస్ అనేది 3 రైసెస్లో యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ అవైలబుల్గా లేకపోతే అక్కర్లేదు, వేయక్కర్లేదు. ఉంటే మాత్రం వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది రైస్ అనేది. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 కప్ గీ, బిర్యానీ దినుసులు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. బాండి పెట్టుకున్నానండి. దీంట్లో గీ అనేది యాడ్ చేసుకుందాము. 1 tablespoon ghee, 1 tablespoon oil కూడా మిక్స్ చేసుకోవాలి. గీ అనేది హీట్ ఎక్కిందండి. ఇప్పుడు దీంట్లో కాజు వేసుకుందాము. కాజు కూడా ఆప్షనల్, ఉంటే వేసుకోండి, కానీ వేస్తేనే చాలా బాగుంటుంది రైస్ అనేది. నేను ఇందాక చూపించడం మర్చిపోయాను. కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించేసుకోవాలి.
మీడియంలోనే పెట్టుకొని చేసుకోవాలండి రైసెస్. కాజు వేగాయండి, గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాము. ఇవి కూడా కొంచెం వేగాలి. పచ్చిమిర్చి కూడా వేగాయండి. ఇప్పుడు మనం బిర్యానీ దినుసులు యాడ్ చేసుకుందాము. ఇవి కొంచెం వేయించుకుందాము. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. ఈ పేస్ట్ వేసి ఒక 5 మినిట్స్ వేయించుకోవాలండి. కొంచెం దాని పచ్చివాసన అనేది పోతుంది. మీడియం are సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోండి. హైలో పెడితే మాడిపోతుంది, ఆ టేస్ట్ కూడా అంత బాగా రాదు రైస్ అనేది. పేస్ట్ కూడా వేగిందండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఈ మెంతి కూరని దీంట్లో యాడ్ చేసుకుందాము. దీన్ని మాత్రం బాగా వేయించుకోవాలండి. మెంతి కూరలో కొంచెం చేదు అనేది ఉంటుంది కదా, సో బాగా వేగాలి. ఈ మెంతి కూరను పిల్లలు అస్సలు తినరు, పెద్దవాళ్ళు కూడా చాలామంది ఇష్టంగా తినరండి. సో ఇలా మసాలా రైస్ లాగా చేస్తే అసలు వదిలిపెట్టరు, చాలా బాగుంటుంది దీని టేస్ట్. ఇలా ట్రై చేయండి మీరు కూడా మేతి రైస్. ఇది మాత్రం వేయించుకోవాలండి కొంచెం. దీంట్లోనే ఇప్పుడు గ్రీన్ పీస్ యాడ్ చేసుకుందాము. గ్రీన్ పీస్ వేసుకుందామండి. Green peas and salt, masala powder, dhania powder. Dhania powder మాత్రం మస్ట్ అండ్ should అండి మేతి రైస్కి, చాలా బాగుంటుంది. అండ్ గ్రీన్ పీస్ కూడా. ఇది కొంచెం వేగేంత వరకు వేయించేసుకుందాము. నేను బాస్మతి రైస్ని ముందుగానే ఉడికించుకొని ఉంచుకున్నానండి. ఈ గ్లాస్ తీసుకున్నాను. దీంతో 2 glasses of water, 1 glass of rice అండి. ఒకవేళ బాస్మతి రైస్ లేకపోతే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చండి మసాలా రైసెస్. మార్నింగ్ పూట లంచ్ బాక్స్లో కదండి పెట్టేది, సో పిల్లలకి నార్మల్ రైస్ అయితేనే డైజెస్ట్ అవుతుంది మంచిగా. బాస్మతి రైస్ అంతగా బాగుండదు, బట్ దీంతోనే చేస్తాం అందరం రైసెస్ అనేది. ఇది లేకపోతే మాత్రం నార్మల్ రైస్తో చేసుకోవచ్చు. మెంతికూర అంతా మంచిగా వేగిందండి. చూసారు కదా, గీ అనేది రిలీజ్ అవుతుంది, బయటకు వచ్చేస్తుంది మొత్తము. సో మంచిగా వేగింది. ఇప్పుడు దీంట్లో రైస్ అనేది యాడ్ చేసుకుందాము. మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు రైస్ని రైస్ మిక్స్ చేసుకున్నానండి. ఇది కొంచెం సేపు వేగాలి. రైస్ అంతటికి అన్నం మసాలా అంతా పట్టాలి. కొంచెం సేపు వేగితే మేతి రైస్ రెడీ అయిపోతుంది. మేతి రైస్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. మేతి రైస్ కూడా రెడీ అయిపోయిందండి. గ్రీన్ పీస్ అనేది ఎక్కువ ఉండాలి మేతి రైస్కి, అప్పుడే చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీగా ఈ మేతి రైస్ని ట్రై చేయండి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను.
కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. పుదీనా ఒక 2 కట్టలు తీసుకున్నానండి. అది మంచిగా వాష్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. మరీ థిక్ పేస్ట్ అవసరం లేదండి, ఇది కొంచెం ప్యూరీ ఫామ్లో లాగా ఉండాలి పుదీనా. దీంట్లోనే ఒక half tablespoon salt, half tablespoon పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలి. 3 పచ్చిమిర్చి అది కూడా సన్నగా చీల్చినట్టు కట్ చేసుకోవాలండి. 1 tablespoon garam masala powder, 1 tablespoon pepper powder, 1 tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ కప్పు నెయ్యి, బిర్యానీ దినుసులు అండ్ గ్రీన్ పీస్, kaju, 1 tablespoon salt, 1 tablespoon dry amchur powder, dry mango powder అండి. ఇది సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుంది, మోర్ అలాంటి వాటిలో తీసుకొచ్చుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. గీ వేసుకుందామండి ఫస్ట్. దీనికి నెయ్యి ఎక్కువ ఉండాలండి పుదీనా రైస్కి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తే సరిపోతుంది. హీట్ ఎక్కిందండి. ఇప్పుడు దీంట్లో కాజు వేసుకుందాము. కాజు ఉంటేనే రైసెస్కి బాగుంటుందండి, ఒకవేళ లేకపోతే వదిలేసేయండి. ఉంటే మాత్రం కంపల్సరీగా కాజు వేసుకోండి. ఇది కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. కాజు వేగిందండి, గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు మనం బిర్యానీ దినుసులు యాడ్ చేసుకుందాము. కొంచెం వేగంగానే ఆనియన్స్ అవి వేసుకుందాము, పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్. పచ్చిమిర్చి కూడా వేగిందండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. వేసుకొని ఇది కూడా కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ పుదీనా కూడా డైరెక్ట్గా అందరు ఇష్టపడరండి. ఇలా ప్యూరీలాగా చేసుకొని మసాలా రైస్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా ఆకులు అవి కనపడవు కదా, సో ఈజీగా తినేస్తారు కూడా. లంచ్ బాక్స్లో చాలా ఈజీగా ఉంటుంది. నైట్ అయినా డిన్నర్కి, లంచ్కి అన్నిటికీ ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పుదీనా రైస్ని కూడా. కొంచెం వేగాలండి ఆనియన్స్. ఆనియన్స్ కూడా మంచిగా వేగాయండి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి అల్లం వెల్లుల్లిని. డైరెక్ట్గా అల్లం వెల్లుల్లి ఉన్న సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, బట్ ఇలా పేస్ట్ అయితే పిల్లలకి తగలకుండా ఉంటుంది కదా, లేకపోతే అల్లం వెల్లుల్లి పక్కన పెట్టేసేస్తారు. సో ఇలా పేస్ట్ అయితే బెస్ట్. ఇది కాని వాళ్ళు డైరెక్ట్గా అలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో గ్రీన్ పీస్ యాడ్ చేసుకుందామండి. And pepper powder, salt, dry mango powder and masala. వీటిని మిక్స్ చేసుకుందాము. వీటిని మిక్స్ చేసుకున్నానండి పౌడర్స్ని. ఇప్పుడు దీంట్లో పుదీనా పేస్ట్ వేసేసుకుందాము.
వేసుకొని ఇది కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి లేదా మీడియంలో పెట్టి వేయించేసుకోవాలి. 1 కప్పు బాస్మతి రైస్ తీసుకున్నానండి. ముందుగానే ఉడికించుకొని ఉంచుకున్నాను. ఎప్పుడైనా బాస్మతి రైస్ బాయిల్ చేసేటప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ దాంట్లో వేసి బాయిల్ చేస్తే పొడపొడలాడుతూ వస్తుందండి. ఈ గ్లాస్తోనే తీసుకున్నాను క్వాంటిటీ. 2 గ్లాసెస్ ఆఫ్ రైస్, ఈ గ్లాస్తో 2 glasses of water, 1 glass of rice. ఇదంతా వేగిందండి మంచిగా, పుదీనా కూడా. ఇప్పుడు దీంట్లో రైస్ యాడ్ చేసుకుందాము. రైస్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందామండి. రైస్ని మిక్స్ చేసుకున్నానండి. ఇది కొంచెం మసాలా అంతా రైస్కి పట్టాలి కదా, సో ఒక 5 మినిట్స్ అలా ఉంచితే సెట్ అవుతుంది. పుదీనా రైస్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. వేడివేడి పుదీనా రైస్ కూడా రెడీ అయిపోయిందండి. 3 రైసెస్ కూడా రెడీ అయిపోయిందండి. పాలక్ రైస్, పుదీనా రైస్, మేతి రైస్. కంపల్సరీగా ఈ రెసిపీస్ని మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ని అస్సలు మిస్ కాకండి, చాలా బాగుంటాయి. మీ పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఈ ఫుడ్ని తింటారు. ఈ రెసిపీస్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా న్యూ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేసుకుంటే ఇంకో నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching friends.